హృదయ రాగం సెప్టెంబరు 25. ఈరోజు దేవుని యొక్క వాక్కు దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 17, 18 వచనములు. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనపడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనపడవలెనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుకొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఇక్కడ నీవు ఉపవాసము చేసినప్పుడు విచారము, బాధ, కృంగిపోతూ అనేకులకు నీ ముఖము విచారముగా చూపించడము వలన ఉపయోగం లేదు అంటున్నాడు. దేవుని యందు నీవు యథార్థంగా ఉపవాసం ఉన్నప్పుడు నీ శరీరం బలహీనం కావచ్చు, కానీ నీ ఆత్మను బలపరుచుకుంటావు. అప్పుడు నీవు ఏ విధంగా ఉంటావు? సంతోషముతో, సమాధానముతో ఉంటావు. ఇంకా దేవుని ఆత్మను అనుభవించి నీవు 100 రెట్లు సమాధానము కలిగిన వ్యక్తిలాగా ఉండాలి. కాబట్టి దేవుడు మనతో ఇలా అంటున్నాడు, నీ తలను అంటుకో అంటే నీవు ప్రతిరోజు తలస్నానము చేయమని కాదు, కానీ ఈ మాటలోని ఆత్మీయ అర్థం చూసినట్లయితే నీ తలను అంటుకొని అంటే నీ తలంపులు కడుక్కో, మార్చుకోమని అంటున్నాడు. అలాగే నీ ముఖమును కడుక్కో అంటే నీ కనుచూపును సరిచేసుకో, పాపములో పడకుండా నీ కనుచూపు, నీ దృష్టిని సరిచేసుకో. ఇక్కడ దేవుని వాక్యం ద్వారా ఆత్మీయ అర్థం ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు మనకు. మనము ఉపవాసం ఉన్నప్పుడు జాగ్రత్త కలిగి, భయము కలిగి భక్తిని కనపరుచుకోవాలి. నీవు దేని కొరకైతే ఉపవాసం ఉంటున్నావో దేవుని సన్నిధిలో తెలియపరచాలి. ఎందుకంటే దేవుని వాక్యం అంటుంది, అడుగుడు మీకు ఇవ్వబడును. అప్పుడు నీవు ఏది అడుగుతావో అది నీ జీవితంలో అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయన సన్నిధిలో ఉపవాసంతో ఉంటూ నిత్యము ప్రార్థించేవారిగా, ఆయన ఇచ్చిన దీవెనలు పొందుకునేవారిగా ఉందామని కోరుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా పరమ తండ్రి, ఈరోజు ఇచ్చిన వాక్కును బట్టి మీకే స్తోత్రం. వినుచున్న ప్రతి బిడ్డలో ఈ వాక్కు నెరవేర్చండి. ఉపవాసముతో నీ సన్నిధిలో ప్రార్థించేవారిగా మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ఈ హృదయ రాగం ద్వారా పొందుకున్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్. మీ ప్రియ సహోదరి కృష్ణవేణి.